జరుగుతున్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులు సర్కాజీ పిలుపు మేరకు రాయచోటి ఠాణా సర్కిల్ నుండి అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం వరకు వివిధ ప్రజా సంఘాలు, మైనారిటీ సోదరులు పెద్ద సంఖ్యలో తహసీల్దార్ కార్యాలయంకు రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ జరిగినటువంటి రాయచోటి ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయం పైన ఇక్కడున్నటువంటి యువకులు అందరూ కూడా కదిలి, పెద్దలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ ప్రాంతం రాజధానికి 3 సంవత్సరాలుగా రాజధానిగా కొనసాగుతూ ఉంది. మరి 3 సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇందుకు నిదర్శనం కడప బెంగళూరు రైల్వే లైన్ను గాలికి వదిలేశారు. ఈ ప్రాంతంలో చిన్నమండెం నుండి మొదలు పెడితే మదనపల్లి వరకు టమోటా పండుతూ ఉంది. సంబేపల్లి నుండి మొదలు పెడితే పీలేరు వరకు టమోటా పండుతుంది. మరి ఈ 18 నెలల కాలంలో మీరు ఏమైనా టమోటా జ్యూస్ ఆధారిత పరిశ్రమ ఏమైనా పెట్టారా? గతంలోనే మీరు హామీ ఇచ్చారు, ఇక్కడ పీజీ కళాశాల ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పి దానికి స్థల సేకరణ చేసి పీజీ కళాశాల అన్నారు, దాన్ని గాలికి వదిలేశారు. మరి ఈ పట్టణం దాదాపు ఇక్కడ ఈ రాయచోటి నియోజకవర్గంలో దాదాపు రైతాంగం అంతా కూడా వివిధ రకాల పంటలు పండించుకుంటూ ఆ పంటలకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ శీతల గిడ్డంగి కేంద్రాలు, కోల్డ్ స్టోరేజ్ కేంద్రాలను ఏర్పాటు చేసేదానికి మీరేమైనా ముందుకు వచ్చారా? కానీ రాయచోటి ప్రాంతంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి జరుగుతూ ఉంది. కలెక్టర్ కార్యాలయం ఏర్పడింది, జిల్లా ఎస్పీ కార్యాలయం ఏర్పడింది, జిల్లాలో ఉన్నటువంటి ఉన్నత అధికారులకు సంబంధించి అన్ని కార్యాలయాలు 3 సంవత్సరాలుగా ఇక్కడే కొనసాగుతూ ఉంటే మీరు ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా, ప్రజల మనోభావాలను గౌరవించకుండా, ప్రజల అభిప్రాయాలను తెలుసుకోకుండా మీరు నిన్నటి వరకు మదనపల్లి మాత్రమే సపరేట్ అవుతా ఉంది, మేము ఖచ్చితంగా అన్నమయ్య జిల్లా కొనసాగుతుందని చెప్పి మీరు చెప్పినటువంటి మీరు రాత్రికి రాత్రి ఏం జరిగింది, మీలో ఏం జరిగింది? ఈ ప్రాంతంలో మీ పార్టీలకు సంబంధించి ఈ యొక్క ప్రజల వ్యతిరేకత ఉందా, లేకపోతే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి మీకు ఇష్టం లేదా తెలియదు. కానీ ఈ ప్రాంతాన్ని ముక్కలుగా చేసి చిత్తూరుకు ఒక నియోజకవర్గాన్ని, కడపకు ఒక నియోజకవర్గాన్ని, రాయచోటిని ఏకాకి చేసి మీకు ఎవరు లేరు, ఒక నియోజకవర్గాన్ని ఎలా జిల్లా కేంద్రం చేస్తామని చెప్పి ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజల యొక్క మనోభావాలను, ప్రజల యొక్క ఇబ్బందులను గమనించాలి. అదేవిధంగా ఎన్నికల హామీలో ఏదైతే మీరు ఇక్కడ బంగ్లా సర్కిల్లో సాక్షాత్తు ఇద్దరు ముఖ్యమంత్రులు, మీ అభ్యర్థి ఇక్కడే ఉన్నారు, మీరు ప్రతిపక్షాల మాటలు వినొద్దు, మీ నియోజకవర్గం, మీ యొక్క జిల్లా కేంద్రం ఎక్కడికి పోదు, ఎవ్వరు తరలించరని చెప్పి నమ్మబలికి దాదాపు 18 నెలల కాలంగా మీరు ఎప్పుడెప్పుడు అన్నమయ్య జిల్లాను ముక్కలు చేద్దాం, ఈ ప్రాంతం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది, దీన్ని దెబ్బ కొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా మీరు అన్ని ప్రాంతాలను సమానంగా చూడాలి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి మీరు అడుగులు వేయాలి తప్ప మీరు జిల్లా కేంద్రం పోతేవని నేను మెడికల్ కాలేజీ ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ఇప్పుడే ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీని PPP అని చెప్పి ప్రైవేటు పరం చేస్తూ ఉంటే మెడికల్ కాలేజీ కోసం మా అన్నమయ్య జిల్లా కేంద్రం రాజధానిని తరలించకపోతే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, కర్షకులు అందరూ ఏకమవుతారు. మా రాజధాని ఏదైతే జిల్లా కేంద్రం ఉందో ఇది మాకు వచ్చేంత వరకు పోరాటాలకు సిద్ధమవుతారని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న సిద్దిగల్ల శ్రీనివాసులు, సిపి రాజ్యవర్గ కార్యదర్శి.